హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి ఇలా మనం బార్డర్ వచ్చినప్పుడు, ఇక్కడ డిజైన్ బార్డర్ వచ్చినప్పుడు మనం హెమ్మింగ్ పట్టి కోసం అంటే ఒక వన్ ఇంచ్ తీసుకుంటాం కదా, పావించు కుట్టు కోసం, అలాగే ముప్పావించు హెమ్మింగ్ పట్టి కోసం. అప్పుడు మనకు వన్ ఇంచ్ అనేది బార్డర్ వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం లైనింగ్ క్లాత్ పైన వేసుకోవాలి, బ్లౌజ్ పీస్ పైన. ఇక్కడ లైనింగ్ది మెయిన్ క్లాత్ లోతు కలిసేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. లేదంటే మన లైనింగ్ లోతులు మెయిన్ క్లాత్ ఒకవైపు, లైనింగ్ క్లాత్ ఒకవైపు వేసుకుంటే మనకి ఇక్కడ క్లాత్ అనేది తేడా వస్తుంది. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ పైన కట్ చేసేటప్పుడు నేను యాజ్ it ఈస్గా కట్ చేయించుకోవాలని ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక పావించు క్లాత్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. మనకి బార్డర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఒక పావించు మాత్రమే కుట్టు వేసుకోవాలి. మరొక హ్యాండ్ కుట్టు వేసేటప్పుడు కూడా సేమ్ లోతులు రెండు పక్క పక్కన వచ్చేటట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. లేదంటే మనకు కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. ఒక పావించు ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉండాలి, దానిపైన మనం లైనింగ్ క్లాత్ పెట్టి కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్ రెండు ఇలా జాయిన్ చేసే వరకు మిడిల్ ఉన్న థ్రెడ్ కట్ చేసుకోవద్దు. చూడండి, ఇది రైట్ సైడ్ బ్లౌజ్ది, దీనిపైన లైనింగ్ క్లాత్ అన్నమాట. రాంగ్ సైడ్ కింది వైపునే ఉండాలి. ఇలా చూడండి, రాంగ్ సైడ్ కింది వైపున పైకి రా రైట్ సైడ్ దానిపైన లైనింగ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ కట్ చేసుకోవద్దు, మనం లైనింగ్ క్లాత్ ఇటువైపుకి టర్న్ చేసి కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చు ఉంటుంది కదా, కుట్టు వేసుకున్న ఖర్చు లైనింగ్ క్లాత్ వైపుకి టర్న్ చేసుకొని దానిపైన నుండి కుట్టు వేసుకోవాలి. మీడియం కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. మరి చిన్న కుట్టు కాదు, పెద్ద కుట్టు కూడా కాదు, మీడియం కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్ రెండు రెడీ అయ్యే వరకు మిడిల్ మనం జాయింట్ చేసుకునేటప్పుడు థ్రెడ్ ఉంటుంది కదా, రెండింటికి జాయింట్ కలిపి ఈ థ్రెడ్ అనేది కట్ చేసుకోవద్దు. హ్యాండ్స్ రెడీ అయ్యే వరకు కట్ చేసుకోవద్దు, లేదంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇలా కుట్టు వేసుకొని అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి మిడిల్ ఉన్న థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ సపరేట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. పైనుండి ఒక పెద్ద కుట్టు వేసుకోవాలి. పెద్ద కుట్టు వేసుకుంటే మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది విప్పేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత చూడండి, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని పైనుండి ఒక పెద్ద కుట్టు వేసుకోవాలి. పైనుండి పెద్ద కుట్టు వేసుకునేటప్పుడు చివరన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, పైనుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా మనం కుట్టు వేసేటప్పుడు మెయిన్ క్లాత్ అటువైపుకి అంటే రాంగ్ సైడ్కి కానీ లైనింగ్ క్లాత్ పై వైపునకు కానీ రాకుండా నీట్గా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. పెద్ద కుట్టే పెట్టేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. దీనిపై నుండి హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది విప్పేసుకోవాలి. తర్వాత ఈ చివరన కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు పెద్ద కుట్టే పెట్టేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. సమానంగా అంటే లైనింగ్ క్లాత్ వరకే, లైనింగ్ ఎంతైతే ఉంటుందో అంతవరకే ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ అన్ని యథావిధిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఇలా కంప్లీట్గా రెడీ చేసుకున్న తర్వాత మనకి చివరన అంటే చంక కుట్టు దగ్గర క్లాత్ ఎక్కడైనా తగ్గిపోతే అతుకులు కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్ ఓకే, కానీ మెయిన్ క్లాత్ తగ్గింది కదా, ఇక్కడ కొంచెం కుట్టు పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ మొత్తం రెడీ అయిన తర్వాత పైనుండి ఇలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని అంటే అతుకు వేసుకున్న క్లాత్ని అటువైపుకి టర్న్ చేసి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఇటువైపుకి కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి.
మనం కుట్టు వేసుకున్న తర్వాత కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇటువైపున హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు వేసేసుకోవాలి. మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఎటువైపు అటువైపుకి హోల్డింగ్ చేసేటప్పుడు నీట్గా కరెక్ట్గా హోల్డింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఇటువైపుకి ఉండాలి, లైనింగ్ క్లాత్ రాంగ్ వైపుకే నీట్గా హోల్డింగ్ అయ్యి ఉన్నప్పుడు కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసుకోవాలి హ్యాండ్స్కి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద కుట్టు అనేది విప్పేసుకోవాలన్నమాట. నీట్గా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపున కూడా సేమ్ జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని చుట్టూ ఇలా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం కట్స్ ఇచ్చుకుంటాం కదా హ్యాండ్స్కి, ఈ హ్యాండ్స్ దగ్గర కట్స్ కూడా ఏదో విధిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా లోతు దగ్గర, షోల్డర్ పైన, చంక కుట్టు దగ్గర నీట్గా ఇలా కట్స్ అన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది ఇలా కట్ చేసుకుంటే. ఇక్కడ చూడండి, మనకి main cloth okay, lining cloth తగ్గింది కదా, ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఇలా జాయిన్ చేసుకోవాలి అతుకు. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత అటువైపుకి టర్న్ చేసి దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా అతుకులు జాయిన్ చేసేటప్పుడు మనకి పీస్ కరెక్ట్గా కట్ చేసుకోవడం రాకపోతే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కుట్టు వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్కి మెజర్మెంట్స్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం చంక దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ రెండు ఇలా కలిపి పెట్టుకోవాలి. షోల్డర్ పైన కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర హోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. హ్యాండ్స్ కుట్టు వేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఎక్కడైనా ఎక్కువ తక్కువ వస్తే దాన్ని ఇప్పుడే సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజుకి ఈ చివరన మార్కింగ్ చేసుకోవాలి. మరొక హ్యాండ్ మార్కింగ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ వేసి ఆ హ్యాండ్ని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మనం మార్కింగ్ చేసుకున్న హ్యాండ్ పైన వేసుకోవాలి. ఇది ఇలా వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువ ఉన్నది ఏమన్నా తెలుస్తుంది. రెండు హ్యాండ్స్ సేమ్గా ఉన్నాయా లేదా ఇలా ఎదురెదురుగా వేసుకోవాలి మనం హ్యాండ్ మార్కింగ్ చేసేటప్పుడు. చూడండి, లైనింగ్స్ రెండు ఎదురెదురుగా వేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారు ఎవరైనా చూడండి, లైనింగ్ పైన ఇలా మెయిన్ క్లాత్ వచ్చేలాగా పెట్టి మార్కింగ్ చేసుకోకూడదు. లైనింగ్ పైన లైనింగే ఉండాలి. ఒకవేళ మెయిన్ క్లాత్ వచ్చిందంటే కింద వైపున కూడా మెయిన్ క్లాతే ఉండాలి. హ్యాండ్స్ ఇలా మనం తప్పుగా వేసుకుంటే చూడండి, లోత్ అనేది ఒకటి ఇటువైపుకి వస్తుంది, ఒకటి ఇటువైపుకి వస్తుంది. మనం హ్యాండ్స్ వేసుకున్నప్పుడు లోతులు రెండు సేమ్ ఒకే పక్కకు రావాలి. చూడండి, ఇప్పుడు లోతులు రెండు కలుస్తాయి. ఇలా ఎదురెదురుగా వేసుకున్నప్పుడే మన లోతులు రెండు కలుస్తాయి అన్నమాట. ఓకేనా? ఇలా వేసుకొని మాత్రమే మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండు రైట్ సైడ్ కలుస్తున్నాయి చూడండి హ్యాండ్స్. ఇలా అయినా వేసి మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు లోతులు రెండు కలుస్తాయి. ఓకే అండి, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ హ్యాండ్కి ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో పై వైపున హ్యాండ్కి కూడా ఇదే విధంగా మార్కింగ్ చేసుకొని బ్లౌజ్కి కుట్టు వేసేసుకోవాలి.